తెల్లారిందంటే ఆ గ్రామస్తులకు వణుకు మొదలవుతోంది. రాత్రి అవుతుందంటే గుండెల్లో దడ పెడుతోంది. ఇంటి నుంచి బయటకు అడుగు పెట్టాలన్నా భయమే. కర్రలు పట్టుకొని గుంపులు గుంపులుగా తిరుగుతారు. తమ పొలాల రక్షణకు వేలల్లో ఖర్చు చేస్తున్నారు. ఇంతకీ ఆ గ్రామస్తులను వెంటాడుతున్న ఆ భయమేంటి? బయటకు వెళ్లేందుకు కర్రల సాయం ఎందుకు? కుక్కలను ఎందుకు కాపలా పెట్టుకుంటున్నారో తెలుసుకోవాలంటే nizamabad జిల్లాలోని ఓ పల్లెకు వెళ్లాల్సిందే.
ఇది nizamabad జిల్లా Mortad మండలం గుమ్మిర్యాల గ్రామం. nizamabad, నిర్మల్, జగిత్యాల జిల్లాల సరిహద్దు పల్లె. ఐదేళ్లుగా ఆ గ్రామాన్ని వానరమూకలు ముప్పతిప్పలు పెడుతున్నాయి. మందమందలుగా ఊరి మీద పడి ఇళ్లను ధ్వంసం చేస్తున్నాయి. ఆహారం కోసం పంట చేళ్లను ధ్వంసం చేస్తూ రైతులకు కంటిమీద కొనుకు లేకుండా చేస్తున్నాయి. వేరుశనగ సాగుకు ప్రసిద్ధి చెందిన ఆ గ్రామంలో కోతుల బెడదతో ఇప్పుడు ఆ పంటను పండించడమే మానేశారు. కొందరు కోతులు ముట్టని ఆవ పంట వైపు మళ్లగా, మరికొందరు గత్యంతరం లేక మొక్కజొన్న, పసుపు పంటలను సాగు చేసుకుంటున్నారు. అయితే పంటలపై కోతులు దాడి చేయకుండా ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు ఈ గ్రామస్తులు. ఒక్కొక్క రైతు పొలం కాపలాకు ముప్పై వేల వరకు వెచ్చిస్తున్నారు. అంతేకాదు, కోతుల బెడద బాధితుల సంఘం ఏర్పాటు చేసి పోరాటం సాగిస్తున్నారు.
మా గ్రామంలో కోతుల బెడద చాలా ఉన్నది. మరియు ఒక్కొక్క రైతుకు నాలుగు జాగాల తోటలు ఉంటున్నాయి కాబట్టి ఒక్కొక్క మనిషి ఒక్కొక్క రైతు నాలుగు జాగాల కాపలు పెట్టాలంటే నెలకు ఒక మనిషికి ఎనిమిది వేలు చొప్పున జీతం ఇస్తున్నాం. ముప్పై వేలు నెలకు ముప్పై వేల రూపాయలు జీతాలను పెట్టి ఏంది మన కుక్కలతోటి మనుషులతోటి కావాలుంచి పంటలను కాపాడుకుంటున్నాం. ఈ రకంగా కాపాడుకోవాలంటే మేము గ్రామంలో ప్రతి రైతులతోటి చా రైతులందరూ ఇబ్బంది ఇబ్బంది పడుతుండ్రు. సుమారు ఒక మూడు వేల నుంచి నాలుగు వేల కోతులు ఉన్నాయి గ్రామంలో.
ఇంటికో చెట్టు వేరుశనగ సాగుతో తెలంగాణలోనే ప్రసిద్ధి చెందిన గుమ్మిర్యాల గ్రామంలో కోతుల బెడద కారణంగా ఉన్న చెట్లను కొట్టేస్తున్నారు. దాడి చేస్తున్నాయని ఇంటికో కుక్కను రక్షణ కోసం పెంచుకుంటున్నారు. ఇక ఇంటి నుంచి బయటకు వెళ్లాలంటే కర్రలను చేతపట్టుకుని వెళ్లాల్సిందే. ఇంటికొకరు చొప్పున కోతుల దాడి బాధితులు ఉన్నారు అంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
కుక్కలను పెంచుకున్నాము. ఈడ కుక్కల్ని తెచ్చి కట్టేసినాము. పదివేలకు తెచ్చినాము చిన్న పిల్లని. ఇప్పుడు పెద్ద ఐదేండ్లదాయ్. కోతుల గురించి ఈడ కూర్చున్నాము. మత్తు పరేషాన్ ఉన్నది మాకైతే. గంగపొంటి లవ్ కోతి పంట దక్కనిత్తలేదు. ఇత్తు పెట్టి నుంచి కావలే.
గుమ్మిర్యాల గ్రామస్తులకు తెల్లారిందంటే వణుకు పుడుతుంది. సాయంత్రం అయ్యిందంటే కంటిమీద కునుకు కరువవుతుంది. ఒంటరిగా ఇంటి బయట అడుగు పెట్టాలంటే ఏ వైపు నుంచి వచ్చి కోతులు దాడి చేస్తాయో తెలియక భయంతో వణికిపోతున్నారు. కోతులతో తాము పడుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని శాశ్వత పరిష్కారం చూపాలని అధికారులను వేడుకుంటున్నారు గుమ్మిర్యాల గ్రామస్తులు.